Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam 11 March 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష పాడ్యమి తిథి ప్రారంభమై ఉదయం 10:46 వరకు శుక్లపక్ష పాడ్యమి తిథి ఉంటుంది. తరువాత శుక్లపక్ష విద్య తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష విద్య తిథి ఉంటుంది. నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమై రాత్రి 11:04 వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంటుంది. తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా రేవతి నక్షత్రం ఉంటుంది. వారం ఈరోజు సోమవారం. యోగం ఈరోజు సూర్యోదయ కాలం నుండి శుభయోగం ప్రారంభమై ఉదయం 11:57 వరకు శుభయోగం ఉంటుంది. తరువాత శుక్లయోగం ప్రారంభమై ఈ రోజంతా శుక్లయోగం ఉంటుంది. కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి భవకరణం ప్రారంభమై ఉదయం 10:46 వరకు భవకరణం ఉంటుంది. తరువాత కౌలోకరణం ప్రారంభమై ఈ రోజంతా కౌలోకరణం ఉంటుంది. ఈరోజు సూర్యోదయ కాలం ఈరోజు ఉదయం 6:29 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం 6:22 సూర్యాస్తమయమవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈరోజు ఉదయం 4:53 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:29 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈరోజు ఉదయం 7:06 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం 7:33 చంద్రాస్తమయమవుతుంది. ప్రదోష కాలం ఈరోజు సాయంత్రం 5:34 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:10 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈరోజు సూర్యరాశి కుంభరాశి, ఈరోజు చంద్రరాశి మీనరాశి, ఈరోజు దిశశూల తూర్పు దిశ. ఈరోజు శుభ సమయములు అమృత గడియలు ఈరోజు సాయంత్రం 6:50 నుండి అమృత గడియలు ప్రారంభమై రాత్రి 8:14 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:06 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:26 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు వర్జ్యం ఈరోజు ఉదయం 10:23 నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం 11:47 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం 12:49 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 1:37 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈరోజు మధ్యాహ్నం 3:12 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం 4 గంటల వరకు దుర్ముహూర్తం ఉంటుంది.
రాహుకాలం ఈరోజు ఉదయం 7:58 నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం 9:27 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం 1:55 నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం 3:24 వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం 10:56 నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:26 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.